ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ఈరోజు పద్దెనిమిదవ తేదీ మనకి చంద్రగ్రహణం ఉంది. అయితే ఇండియాలో ఉందా లేదా అంటే ఇండియాలో లేదు, బయట దేశాల్లో ఉంటుంది, అమెరికా అటు సైడ్ కంట్రీస్లో. అలాగే ఈ ఈ యొక్క గ్రహణం సమయం ఎప్పుడు, అసలు మన ఇండియన్ టైమింగ్ పరంగా సమయం ఎప్పుడు అంటే ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి పది గంటల పదిహేడు నిమిషాల మధ్యలో ఉంటుంది గ్రహణం. మరి ఇండియాలో కనబడదు కదా, జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలంటే ఇండియాలో కనబడకపోయినా కూడా దీని యొక్క ప్రభావం నలభై రోజులు పన్నెండు రాసుల మీద ఉంటుంది. అది ఏ రాసులకి అనేటువంటిది చెప్పి దానికి తగ్గ పరిహారం అవన్నీ కూడా నేను మీకు చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ముందుగా మేషం నుంచి తీసుకున్నట్లయితే మేషం వారికి పన్నెండవ స్థానంలో గ్రహణం జరుగుతుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలోని, తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలోని, విదేశాలకు వెళ్ళేటువంటి విషయాల్లోని కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఇక అదేవిధంగా వృషభం వారికి కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి, వృషభ లగ్నం వారి రాశి వారికి లాభస్థానంలో చంద్రగ్రహణం చాలా మంచిది, అన్ని రకాల లాభాలు ఇస్తుంది. కాకపోతే ఎక్కువ ఏదో లాభాలు వస్తాయని కొన్ని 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 కొన్నిసార్లు రాంగ్ రూట్లో వెళ్తూ ఉంటాం. అంటే ఎవరో ఇన్ని డబ్బులు కడితే ఇంతకి డబుల్ ఇస్తానన్నారు, అందుకే నేను డబ్బులు ఇచ్చాను, అటువంటి జోలికి మాత్రం వెళ్ళకండి దయచేసి. బట్ జనరల్గా మీ బిజినెస్ ఇట్లాంటివన్నీ కూడా కొంత లాభసాటిగా మారే యోగాన్ని ఈ గ్రహణం ఇస్తుంది వృషభం వారికి. అదేవిధంగా మిథునం వారికి ఉద్యోగ యోగాలు, ఉద్యోగంలో మంచి గ్రోత్ ఇస్తుంది. కాకపోతే ధనం ఇచ్చి ఎక్కడైనా నాకు అంటే కొంతమంది చూడండి, మేము మనీ పే చేస్తాము, సో మీరు గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తారా అని ఎవరో అప్రోచ్ అవుతూ ఉంటారు మీకు, మేము మీరు మనీ ఇవ్వండి మేము ఇప్పిస్తామని. అటువంటి జోలికి మాత్రం వెళ్ళకండి మిథునం వారు. అలాగే అత్తగారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి కొంతవరకు మిథునం వారు. ఇక కర్కాటకం వారు కాస్త లాంగ్ జర్నీ చేసేటప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటువంటి విషయాల్లోని కొంత జాగ్రత్త వహించాలి. అలాగే సింహం వారికి అష్టమంలో గ్రహణం మంచిదే, కాకపోతే unexpected things, share marketing related సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యాలగ్నం వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సప్తమ స్థానంలో గ్రహణం జరుగుతుంది కాబట్టి వివాహ నిర్ణయాలు ఈ నలభై రోజులు అంటే దాదాపుగా పద్దెనిమిదవ తేదీ నుంచి మనకి ఫార్టీ డేస్ వరకు ఈ గ్రహ ప్రభావం ఉంటుంది, గ్రహణ ప్రభావం. కాబట్టి ఈ ఫార్టీ డేస్ కూడా ఏంటంటే పర్టికులర్గా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త, Partnerships విషయంలోని, జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలోని, సోషల్ మీడియాస్లో సోషల్గా మీరు మాట్లాడేటువంటి విషయాల్లోని కొంత జాగ్రత్తగా ఉండాలి. తులాలగ్నము తులారాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఆరో స్థానంలో గ్రహ ప్రభావం పడుతుంది కాబట్టి పర్టికులర్గా మీకు మంచిదే తులవారికి. ఎందుకంటే సక్సెస్ శత్రువుపై జయాన్ని ఇస్తుంది ఈ కాంబినేషన్ అనేటువంటిది. అదేవిధంగా వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే వీరు కాస్త బయట దేశాలు ఎక్కడైతే గ్రహణం పడుతుందో అక్కడ గర్భవతులు కొంత జాగ్రత్తగా ఉండాలి. మరి ఇక్కడ అక్కర్లేదా అంటే కొంత రెస్ట్ తీసుకుంటే చాలా మంచిది. ఇక ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు విద్యా సంబంధించిన విషయాల్లోని, తల్లిగారి ఆరోగ్య విషయంలోని చతుర్థ స్థానంలో గ్రహణం అనేటువంటిది ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మకరం వారికి కొన్ని కొన్ని విషయాల్లో పరాక్రమంగా చేసేటువంటి కొన్ని పనులు ఏవైతే ఉంటాయో ఇట్లాంటి వాటి వల్ల మంచి లాభాలు ఉంటాయి, అంటే కొంచెం ధైర్యంగా తీసుకునే స్టెప్స్ వల్ల. కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే రెండవ స్థానంలో ఎప్పుడైతే మీకు గ్రహస్థితి గ్రహణం ఏర్పడుతుందో ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనం వారికి రాశిలోనే గ్రహణ సంచారం జరుగుతుంది, పంచమాధిపతి వచ్చి గ్రహణం అవుతుంది కాబట్టి సంతానం విషయంలోని నిర్ణయాల విషయాల్లోని జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ మంచి జరిగేటువంటివి ఏ రాశులకి అంటే ముఖ్యంగా వృషభము, మిథునము, తుల, మకర రాశుల వారికి బాగుంది. గ్రహణ ప్రభావం ఏ రాశుల వారికి ఉంది అంటే మీనము, మేషము, అదేవిధంగా కుంభము, సింహము, వృశ్చిక రాశుల వారికి ప్రభావం ఉంది. మరి అందరూ చేసుకోవాల్సిన దానం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే అందులో పర్టికులర్గా కాస్త గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉన్న వాళ్ళు చేయవలసినటువంటిది బియ్యము, గోధుమలు, మినుములు, ఉలవలు కేజీంబావు కేజీంబావు తీసుకోండి. దాంతోపాటు ఒక వెండి మన దాన్ని ఏమంటారు ఇత్తడి గిన్నె లాంటి చిన్నది ఏదైనా తీసుకుని దానిలో కొంత ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని పెట్టి దీంతోపాటు నాగ పడగలాగా ఉంటుంది చిన్న దొరుకుతాయి మనకి పూజా సామాగ్రి స్టోర్స్లో, పడగ ఒకటి, నాగ పడగ ఒకటి, రవిచంద్ర బింబములు దొరుకుతాయి మనకి, చిన్న చిన్న ఉంటాయి. ఆ రెండింటిని వీటన్నిటిని కలిపి దానంగా ఇవ్వండి. దాంతోపాటు మీరు ఇంకేదైనా కూరగాయలు ఇవ్వచ్చు, ఇంకా రకరకాలు కూడా ఇవ్వచ్చు, బట్ ఇవి మాత్రం కంపల్సరీగా ఇవ్వండి. ఇవి కనుక మీరు దానంగా ఇచ్చినట్లయితే దాని యొక్క ప్రభావం తగ్గుతుంది. ఏ రోజు ఇవ్వాలి, అదే రోజైనా ఇవ్వచ్చు, నెక్స్ట్ డే అయినా ఇవ్వచ్చు. మొత్తం మీద మీరు ఒకవేళ ఇవ్వలేకపోతున్నారు, మీరు ఎక్కడో బయట కంట్రీస్లో ఉన్నారు, మీ బదులు మీ యొక్క తల్లిదండ్రులు కూడా ఇవ్వచ్చు. అయితే ఇక్కడ చాలామంది అడుగుతున్న ఇంకొక ప్రశ్న ఏమిటంటే, ఏమండి మరి మనం last nine ten months back Rahu మీనంలోకి మారుతున్నప్పుడు కలిగేటువంటి ఫలితాల గురించి మనం చెప్పుకున్నాం దేశవ్యాప్తంగా. ఏంటి అంటే జలరాశుల్లోకి వెళ్ళినటువంటి రాహు రాహు కొంచెం జల సంబంధించినటువంటి ఇబ్బందులు ఇస్తాడు అని అదే రకంగా మనం చూస్తున్నాం. మరి ఇది ఎంతవరకు ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. ఇది పర్టికులర్గా ఇంకొక నైన్ మంత్స్ ఉంటుంది, ఎయిట్ టు నైన్ మంత్స్ ఖచ్చితంగా ఉంటుంది దీని ప్రభావం. ఇదే ఈ పీరియడ్లో ఎప్పుడైతే కర్కాటకంలో కుజుడు వస్తాడో, కుజుడు శనిని చూస్తాడో, కొంచెం డ్రాస్టిక్గా కొంత గొడవలు అల్లర్లు కూడా పెరుగుతాయి. రవి మీదకి అంటే రవి కన్యారాశి తులారాశిలో కూడా సంచరిస్తారు కాబట్టి కాస్త ప్రభుత్వం మీద వ్యతిరేకత, అధికారుల మీద వ్యతిరేకత అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి మీ అందరికీ బాగుండాలి అంటే నేను చెప్పేది ఒకటే, రాహు కేతు శని కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి నిత్యము. అప్పుడు ఎటువంటి ఇబ్బంది రాదు, ఎటువంటి వరదలతోని వానలతోని అనవసరమైన విపత్తుల నుంచి మీకు ఇబ్బంది అనేటువంటిది కలగదు. అదేవిధంగా గోవులకి కాస్త క్యారెట్స్ బెల్లము తినిపించండి. అదేవిధంగా చాలామంది ఈ గ్రహణ సమయంలో ఏం చేయాలని అడుగుతూ ఉంటారు. మనకి ఇక్కడ లేదు కదండి, అయినా సరే కొన్ని పాటించాలంటే దర్భలు, తినే పదార్థాల్లో దర్భలు వేసి చక్కగా మీరు పట్టు స్నానం అంటారు. అంటే ఆరు గంటల పన్నెండు నిమిషాలకు సరిగ్గా పట్టు స్నానం అయిపోయి కూర్చొని మీకు కావాల్సిన మీకు ఏదైతే సిద్ధి పొందాలో ఆ యొక్క మంత్రాన్ని చేసుకోవాలి. మనకి మహర్షి గ్రహణం అనేటువంటి దాన్ని ఒక యోగంగా చెప్పాడు. అంటే రవి చంద్ర రాహుకేతులు ఒకే యాక్సెస్లోకి వచ్చినప్పుడు అదొక మంచి యోగం కింద చెప్తారు. ఆ సమయంలో చేయవలసింది ఏమిటి అంటే మీరు ఓం నమో నారాయణాయ చేయొచ్చు, ఓం నమ శివాయ చేయొచ్చు, లలితా సహస్రనామాలు చదువుకోవచ్చు. అదేవిధంగా మీకు అప్పులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఓం అపర్ణాయే నమః అనే మంత్రం చేసుకోవచ్చు. ఫైనాన్షియల్ గ్రోత్ రావాలి, ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అని చేసుకోవచ్చు. లేదంటే నాకు జాబ్లో ఇబ్బంది ఉంది అనుకునేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః, ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయే నమః చేసుకోవచ్చు. అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కొంతమందికి, ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని చేసుకోవచ్చు. లేనట్లయితే క్రీం అచ్యుత అనంత గోవింద అనే నామస్మరణ కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది. ఆ రకంగా ఏంటంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉంది, మనం యూట్యూబ్లో వెయ్యి నామాలు చెప్పడం జరిగింది. వెయ్యి నామాలకి అర్థాలు, దానికి సంబంధించినటువంటి ఫలితం కూడా చెప్పడం జరిగింది లలితా సహస్రనామాలు లలితాంబవారి అనుగ్రహంతో. కాబట్టి ఇవి చేసుకోండి, మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. శ్రీమాత్రే నమః.